మీరు ఒకవేళ ప్రొడ్యూస్ చేస్తే యష్ గారితో ఎలాంటి సినిమా తీయాలనుకుంటారు నేను చేయను వాడితే వాడికి చాలా డబ్బులు ఉంది డబ్బులుంది వాడేవాడు వేరే వాళ్ళకి చేస్తాం అన్నం వాళ్ళకి వడ్డించకూడదు వేరే వాళ్ళకి వడ్డించు అన్న అన్నం ఉండే వాళ్ళకి అన్నం ఇస్తే దాని వాల్యూ తెలీదు అన్నం లేకుండే వాడికి ఇవ్వాలి కదండి కరెక్టా చెప్పండి మీరు ఆన్సర్ చెప్పండి ఆన్సర్ చెప్పండి కరెక్ట్ కదండి కడుపు నిండిన వాళ్ళకి బోడదలి ఆయిల్ అన్ని ఈ మా మా చెప్తా ఉండేది అది వేస్ట్ అయిపోతుంది పా వేస్ట్ అయిపోతుంది వాడికే వాడి దగ్గర డబ్బులు ఉంది నేము ఉంది అందరూ డబ్బులు వేస్తారు వేరే వాళ్ళు చేసుకుంటారు లేండి మా వాళ్ళు ఇంకా మీ వాళ్ళు కొత్త చేస్తాం మీరు మేము అందరూ ఆల్ ది బెస్ట్ ఫర్ యువర్ ప్రొడక్షన్ ఓ థాంక్యూ మీరు కూడా మీ మేము అందరూ మా కన్నడ వాళ్ళు మీ వాళ్ళు కాదండి మీరు మా వాళ్ళకి అండి మేము మీకు ఇస్తాం అట్లా అందరూ చేస్తాం రండి